ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ మన అమ్మ బిడ్డలందరికీ కూడా ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, అమ్మవారు ఈరోజు అమ్మ బిడ్డ, నీ తల్లిగా నేను నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాను తల్లి. బిడ్డ, నువ్వు ఎంతో నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతూ ఉన్నావు. నీకు అనేక సార్లు చాలా పదే పదే ఆలోచిస్తూ ఉంటున్నావు బిడ్డ, నీ కష్టాలు సమస్యలు తగ్గాలి అని చెప్పి. అయితే కనుక నువ్వు ప్రతిరోజు కూడానమ్మా నీ ఇంట్లో ఇలాంటి విషయాలు జరగకుండా చూసుకుంటే నీ జీవితం ఎంతగానో బాగుంటుంది అని చెప్పి నేను అనేక సందేశాల రూపంలో నీకు తెలియజేస్తూ ఉన్నాను. దానిలో భాగంగానే మరికొన్ని మాటలు తెలుసుకుంటావు అని చెప్పి నీ దుర్గమ్మ నీ కోసంగా సందేశాన్ని తీసుకొచ్చాను బిడ్డ. నువ్వు ఇంట్లో విశ్రాంతి గదిలో కానీ, నువ్వు ఏదైనా సరే బెడ్రూమ్స్లో కానీ దాని గురించి నేను నీకు ఎలా ఉండాలి, ఏవి ఎక్కడ ఎలా ఉండాలో నీకు నేను తెలియజేస్తాను. ఈ రెండు పొరపాట్లు కనుక నువ్వు సరిదిద్దుకుంటే నువ్వు నీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా పోతుంది బిడ్డ. నువ్వు ఏదైతే అనుకుంటూ ఉన్నావో ఆ విషయాన్ని ఖచ్చితంగా చేసుకోగలుగుతావు. ఎప్పుడు కూడా అమ్మ దుర్గమ్మ నేను అనుకున్నది జరగడం లేదు, నేను ఏ పని చేయాలనుకుంటున్నాను అని బాధపడుతూ ఉంటావు. నీకు కానీ నీ ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ నెగిటివ్ ఎనర్జీ అనేది అంటకుండా ఉండాలి అని అంటే కనుక ఈ తప్పులు అంటే నువ్వు విశ్రాంతి తీసుకునే గదిలో ఇలాంటి ఒక తప్పులను చేయకు తల్లి అని చెప్పి అమ్మవారు మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అమ్మవారు ఎందుకు అలా అంటున్నారు, అసలు ఏమి చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీకందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ను కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామా? ఎప్పుడు కూడా బిడ్డ నువ్వు ప్రతి విషయానికి కూడా ముందుగానే మనకు కొన్ని సందేశాలను అమ్మవారు అందిస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. అలాగే ఈరోజు కూడా అండి, అంటే ఒక భక్తురాలు ఎప్పుడు కూడా మనకు మెయిల్స్ పెడుతూ ఉంటారనమాట. అక్క నాకు మీరు ఎన్నో పరిహారాలు చెప్తూ ఉన్నారు, ఎన్నో పూజలు చెప్తూ ఉన్నారు, అమ్మవారిని నేను ఎంతగానో నమ్ముకుంటున్నాను, అయినా సరే ఏ పైన చేద్దాము అనుకుంటే సరే సవ్యంగా అసలు సాగడం లేదక్క, సక్సెస్ అవ్వడం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాను, డబ్బులు అనేది చేతిలో నిలవడం లేదు, అసలు పైసా కూడా కూడబెట్టుకుని పిల్లల్ని పెట్టుకుని చాలా ఇబ్బంది పడుతున్నాం అక్క అని చెప్పి ఒక ఆవిడండి తనకు జరిగిన కష్టాల గురించి, తను అమ్మవారిని నమ్ముకున్న విధానాన్ని గురించి ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. ఫోన్ చేసి మరి మనకు మెయిల్స్ పెట్టడం కూడా మనకు తెలిసిన ఆవిడండి. ఆవిడ మెయిల్తో పాటు ప్రతి శుక్రవారం కూడా ఫోన్ చేసి అక్క నా పేరున ప్రార్థన చేయించండి అక్క అని చెప్పేసి తను చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా అమ్మ మీరు ఇలా చేయండి అని చెప్పి నేను కొన్ని రోజుల ముందే ఆవిడకి కూడా తెలియజేశాను ఫ్రెండ్స్. వాళ్ళు చెప్పేవాళ్ళు చేసే మాటలను బట్టి మనకు తెలిసిపోతుంది కదా వాళ్ళు ఎక్కడ తప్పు చేస్తున్నారు అనేది. మనం కొన్ని కొన్ని విషయాలు ఒక టాపిక్ వల్ల వారికి తెలియజేయడం వల్ల వాళ్ళు అవి సరి చేసుకుంటున్నారు. అమ్మవారి మీద నమ్మకంతో మనం తెలియజేస్తున్నామండి. మనం ఒక ఎక్కడైనా సరే కొంచెం ఒక మాట ద్వారా అయినా సరే వాళ్ళకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది దొరికి వాళ్ళ లైఫ్లో చేంజ్ దొరికితే మనకు అంతకంటే చేయాల్సింది ఏముందండి. అలాగే తన జీవితంలో జరిగిన ఒక విషయం అండి. ఎప్పుడు కూడా మనం ఇంతకుముందు కూడా మన ఛానల్లో చెప్పుకుంటూ ఉన్నాము, ఎక్కువగా ఉండే ప్రదేశం ఏంటంటే హాల్లో కానీ అందరం కూర్చుని టీవీ చూస్తూ చక్కగా హ్యాపీగా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటాం కదా ప్రదేశంలో, హాల్లో అయినా కూర్చుంటూ ఉంటాం. అలాగే హాల్లో మాత్రమే కాకుండా హాల్లో చేయకూడని తప్పుల గురించి కూడా మనం తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే ఇప్పుడు చూడబోయేది కూడానండి ఏంటి అని అంటే మనం విశ్రాంతి తీసుకుంటాం కదా ఎప్పుడైనా, అంటే మనం చాలా ఇబ్బంది అంటే మనకు పనుల వల్ల అలసిపోయో లేదంటే ఎట్లాగన్నా కానీ కొంచెం టెన్షన్స్ అవి రిలీఫ్ అవడం కోసం బాధపడుతూ రాత్రిపూట భోజనం చేసిన తర్వాత అయినా సరే చక్కగా మనం హాయిగా నిద్రపోతే చాలు అని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి కంటి మీద నిద్ర అనేది మనకు చాలా వరకు కూడా వెంటనే నిద్ర పట్టదండి. చాలామంది కొంతమంది వెంటనే పడుకోగానే నిద్రపోతూ ఉంటారు. వాళ్ళు నిజంగా ఎంతో అదృష్టవంతులు ఫ్రెండ్స్. అలాంటి టెన్షన్ లేకుండా అలా హాయిగా నిద్రపోతే అంటే ఎంత టెన్షన్లో ఉన్నా కూడా రాత్రిపూట చాలా వరకు కూడా ఒక 8 గంటల పాటు మనం పడుకోవాలని చెప్తూ ఉంటారు కదా. అలా ఎంతమంది నిద్రపోతున్నామండి? ఏదో ఒక టెన్షన్స్తో మనం తెల్లవారు లెగిస్తే ఈ సమస్యల మీద సమస్యలు ఏదో ఒకటి మన మైండ్లో మనకు రిపీటెడ్గా తిరుగుతూనే ఉంటాయి కదా ఫ్రెండ్స్. అలాంటి సమయంలో అండి మనం చేయవలసిన కొన్ని విషయాల వల్ల అలాంటి టెన్షన్ అండి ఎప్పుడు కూడా అండి బెడ్రూమ్లో చేయవలసిన పని ఏంటి అంటే మనం చేయకూడని రెండు విషయాలు అనేవి ఉంటాయి కదండి. అంటే ఎప్పుడు కూడా బెడ్రూమ్లో ఎక్కడైతే చీకటిగా అనేది ఎక్కువగా ఉంటుందో హాల్లో అయితే మాత్రం ఏంటి ఎక్కడ లైట్లు వేసుకుంటాం, ఎక్కడే తిరుగుతూ ఉంటాం, మాట్లాడుకుంటూ ఉంటాం, భోజనాలు చేస్తుంటాం కనుక హాల్లో ఎప్పుడు లైట్ వేసే ఉంటుంది. కానీ బెడ్రూమ్స్లో కొంతమంది ఏంటి అని అంటే బెడ్రూమ్లో మనకు అవసరం లేదు కదా అని చెప్పి సాయంత్రం పూట కానీ కూడా చాలామంది లైట్ ఆఫ్ చేసి ఉంచుతారు కదా ఫ్రెండ్స్. అవసరం లేనప్పుడు ఎందుకు లైట్ ఆఫ్ చేసేద్దామని కూడా కాకోకుండా సాయంత్రం పూట కనీసం 6 గంటల తర్వాత ఒక గంట సేపు అయినా సరే 2 గంటల సేపు అయినా సరే మనం లైట్ వేసి ఉంచాలండి. ఎందువల్ల అంటే అటువంటి సమయంలో లక్ష్మీమాత 6 గంటల తర్వాత మన ఇంట్లోకి అడుగు పెడుతారుంది అనేది ఒక ఐదికంగా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలాంటి సమయంలో అన్ని గదుల్లో కూడా వంట గదితో సహా మనం అన్ని గదుల్లో కూడానండి ఒక గంట 2 గంటలు లైట్ వేసి ఉంచుకుంటే అనేది చాలామంది చీకటి ప్రదేశంలో అంటే మంచం కింద అలా నెగిటివ్ ఎనర్జీ చేరడానికి అవకాశం ఉంటుందండి. అటువంటి సమయంలో మనం చక్కగా అలా లైట్ వేసి ఉంచడం, దీపారాధన చేసుకునేటప్పుడు ఉంచితే కనుక చాలా మంచిదండి. అంతే మాత్రమే కాదండి, చేయకూడని రెండు తప్పులు ఏంటి అని అంటే కనుక అండి, మనం నిద్రించేటప్పుడు ఎప్పుడు కూడా అండి చాలామంది లేడీస్ ఏం చేస్తూ ఉంటారు అంటే తల కింద దిండు కూడా కింద చాలామంది హెయిర్ పిన్స్, అలాంటి తలకు పెట్టుకునే హెయిర్ పిన్స్ ఉంటాయి కదా, అవి కూడా పిన్నీసులు కానీ ఏదైతే ఇనుప వస్తువులు ఉంటాయి అవి ఏం చేస్తూ ఉంటారంటే మనం తలకి పెట్టుకున్న తర్వాత తీసే దిండు కింద పెట్టుకోవడం కానీ నెగిటివ్ ఎనర్జీ అనేది దీనివల్ల కూడా వస్తుంది అని అంటే ఈ ఇనుప వస్తువులు ఎక్కడైతే కనుక దిండు కింద ఉంటాయో తెలుసో తెలియక వదిలేస్తూ ఉంటాం. తెల్లవారులు లేసేసరికి ఆ దిండు మనం తీసి చూస్తే దాని కింద పక్క పిన్నీసులు కానీ శారీ పిన్స్ కానీ దిండు కిందే ఉంటూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. అవన్నీ కూడా మనం దిండు కింద పెట్టుకునేకూడదండి. రాత్రి పూట పడుకునేటప్పుడు మన దిండు కింద ఉపయోగించిన కొన్ని వస్తువులండి ఇవి. ఇలా రిపీటెడ్గా చేయడం వలన చాలామందికి ఒక్కోసారి ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది. మన పెద్దవాళ్ళు అరుస్తూ ఉంటారు, ఎక్కడ చూసినా సరే ఈ పిన్నీసులు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉన్నారు అని చెప్పేసి మనం పెడుతూ ఉంటాం. అలాంటి విషయాలు మనం చేయకూడదండి. అంత మాత్రమే కాదు, మంచం మీద మనం సాయంత్రం పూట కూర్చుని అసలు భోజనమే చేయకూడదు ఫ్రెండ్స్. కానీ లేదంటే ఏమైనా మనం ఒక బంగారు వస్తువులు మనం ఏదైనా తీసుకొచ్చి ఒక బ్యాగ్లో పెట్టుకున్నా ఎవరైనా చూపిస్తూ ఉన్నా చాలామంది మంచం మీద కూర్చుని చూపిస్తూ ఉంటారండి. అలాంటి బంగారు వస్తువులు కానీ లేదంటే దేవుడి గుడికి వెళ్ళి వచ్చిన తరువాత ఒక హ్యాండ్ బ్యాగులు మనకి ఏదైనా ప్రసాదం కానీ లేదంటే ఒక ఏదైనా బ్యాగ్ ఇస్తూ ఉంటారు కదా, అది తెలుసో తెలియకో మంచం మీద పెట్టడం ఇవన్నీ కూడా మనం చేయనే చేయకూడదు. నెగిటివ్ ఎనర్జీ అనేది మనకు మంచం మీద ఎక్కువగా ఉంటుందండి. ఎందువల్ల మంచం మీద ఎక్కువగా ఉంటుంది అని అంటే కదా సోమరితనం వల్ల ఎక్కువగా ఉంటుందండి. అంటే మనం నిద్రపోతాం, లేచింది తర్వాత మన బద్ధకం అనేది మన మీద ఎక్కువగా ఉపయోగిస్తుంటుంది. నిద్రపోతున్న లెగుస్తూ ఉంటాం, మన బెడ్షీట్ అనేది ఏ వారానికో లేదంటే 4 రోజులకు ఒకసారి అట్లా మారుస్తూ ఉంటాం కదా. అందువల్ల అలాంటి బద్ధకమైన ఒక ప్రదేశంలో మనం చేయకూడని కొన్ని పనులండి. అలా చేస్తే కనుక నెగిటివ్ ఎనర్జీ అనేది మనల్ని వదిలిపెట్టి వెళ్ళదు అన్నట్టుగా ఎప్పటికైనా సరే బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత కొన్ని డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు చిన్న బట్టలు కానీ విడిచి తీసుకొచ్చి మంచం మీద తోసేయడమో లేదంటే బెడ్రూమ్లోనే అక్కడక్కడే పడేసి నిద్రపోయిన తర్వాత తెల్లవారులేసిన తర్వాత తీసుకెళ్ళి వాష్ చేసుకుందాంలే అని చెప్పేసి బెడ్రూమ్లోనే పెడుతూ ఉంటారు. మనం బయటికి వెళ్ళి వచ్చిన బట్టలు నెగిటివ్ ఎనర్జీని ఇవ్వటానికి అది కూడా కారణం అవుతాయి అన్నమాట. అలాంటి విడిచిన బట్టల్ని మనం మంచం కింద చాలామంది పిల్లలండి, నేను ఎంతోమంది ఇళ్లలో చూస్తూ ఉంటాను, చాలామంది ఏం చేస్తారు అంటే తోసేస్తూ ఉంటారు. ప్యాంట్లు షర్ట్లు అలా మంచం కింద తోసేస్తారు. పొద్దున్నే తీసుకోవచ్చులే, అమ్మా నాన్న వాళ్ళు పని అమ్మాయి వచ్చి తీసి ఉతుకుతుందిలే అని చెప్పేసి అలా పెడుతూ ఉంటారు. అందువల్ల ఇలాంటి చిన్న చిన్న విషయాలు కనుక మనం సరి చేసుకుంటూ ఉంటే ఎలాంటి ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అంత మాత్రమే కాదండి, వారానికి ఒక్కసారైనా సరే ఇల్లు మొత్తం కూడా బెడ్రూమ్తో సహా మంచం అంటే బెడ్రూమ్ కింద కొంచెం చీకటిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అక్కడ చాలా మనం కాబట్టి సాంబ్రాణి వేసుకుంటూ ఉండాలండి. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోవడానికి కొంచెం వెలుతురు వచ్చేలాగా మనం చేసుకుంటే కనుక ఎలాంటి ఒక వంటగదిలో అయినా సరే మనకు చీకటిగా ఉంటుంది. అలా చీకటిగా ఎలాంటి ప్రదేశాలన్నీ కూడా ఎక్కువ సేపు అలా ఉంచకూడదు. రాత్రిపూట పడుకునేటప్పుడు మనం లైట్ తీసేయొచ్చు, కానీ సాయంత్రం 6 గంటల తర్వాత నుంచి ఒక గంట 2 గంటలు లైట్ వేసి ఉంచుకుంటే చాలా మంచిది. ఇలా గనక మనం చేసి చూద్దాం. మనకు ఏదైనా చిన్న చిన్న తప్పు చేస్తూ ఉంటే అమ్మవారు మనకు సరి చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి తెలియజేస్తున్నారు. అమ్మవారు తెలియజేసేది ఏంటి అంటే దీపారాధన చేయడం అనేది అమ్మవారికి చాలా ఇష్టం అండి. అందువల్ల ఎప్పుడు కూడా అన్ని విషయాల్లో వెలుతురుగా ఉండాలి. వెలుతురు మనకి ఎక్కడైతే ఒక దీపారాధన చేస్తూ ఉన్నామో అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందువల్ల మనం ఇలా వెలుతురుగా ఇల్లంతా కూడా పెట్టుకోవడం, ఇలాంటి చిన్న చిన్న విషయాలను మనం సరి చేసుకుంటూ ఉంటే మన నెగిటివ్ ఎనర్జీ అనేది మన దాకా రానే రాదు. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ధైర్యాన్ని ఇచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది కాదు. సర్వే జనా సుఖినో భవంతు.